హాయ్ అండి, welcome back to our channel. ఈ ప్లేస్ అయితే తిరుపతి వెళ్ళిన వాళ్ళు మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఈ ప్లేస్ను నైట్ దర్శనానికి వెళ్ళేటప్పుడు చూసానండి. నైట్ వ్యూ చూసేటప్పుడు లైటింగ్తో అద్భుతంగా అనిపించింది. ఇది ఎక్కడ ఏంటి ఎలా అయినా వెళ్ళాలి అని అంటే సరే వెళ్దాంలే అని అన్నారు మా వారు. బట్ మేమైతే దర్శనం నుంచి వచ్చేసరికి నైట్ అయిపోయింది కాబట్టి ఇంక వెళ్ళలేకపోయాము. మార్నింగ్ అయితే మేము బయటికి వెళ్ళిపోవాలి. బట్ ఎలా అయినా ఆ ప్లేస్కి వెళ్ళాలి అని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మార్నింగ్ మేము రెడీ అయిపోయి ఆ ప్లేస్కి అయితే వెళ్ళాము. అది నామాల పార్క్ అండి, కొండ మీద ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి తిరుపతి వెళ్ళిన వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి నామాల పార్కు. సో మేమైతే ఇంకా మార్నింగ్ అక్కడి నుంచి వెళ్ళాక టిఫిన్ చేసి అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. స్వామివారి దర్శనం అయిపోయింది. బట్ మాకు ఇంకా అక్కడ స్టే చేయడానికి ఎక్కువ టైం లేకపోవడంతో మేమైతే నైట్ దర్శనం అవగానే మేము ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలి అని అయితే మార్నింగ్ మార్నింగ్ అయితే మేము ఇంకా రెడీ అయిపోయి ఇంకా బయటికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్వామి మళ్ళీ మాకు మళ్ళీ పునర్దర్శనాన్ని మాకు ప్రసాదించు తండ్రి అని అంటూ మేమైతే ఇంకా అయితే మేము కాణిపాకానికి చేరుకున్నాము. కాణిపాకంలో అయితే వరసిద్ధి వినాయకుడు ఫేమస్. ఇక్కడ వరసిద్ధి వినాయకుడు అయితే బావిలో వెలిసాడన్న స్టోరీ అయితే అందరూ వినే ఉంటారు. సో మేమైతే ఇంక బొజ్జగణపై దగ్గరికి వచ్చేసాము. మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యింది. మాకు 2 డేస్ నుంచి నిద్ర లేకపోవడంతో ఇక్కడికి చేరుకునే టైంకి ఒక్కొక్కరు అయితే ఫుల్ మత్తులో ఉన్నాము. చూడండి ఒక్కొక్కరి ఫేస్లు ఎలా ఉన్నాయో. ఆఫ్టర్నూన్ టైంలో రావడం ఇంకా మేము ఇంకా ఏంటి అంటే వినాయక చవితి ఆఫ్టర్ రావడం కొంచెం డెకరేషన్తో టెంపుల్ అయితే బాగా అనిపించింది. ఇంకా ఆఫ్టర్నూన్ రావడం అయితే కొంచెం మరీ అంత రష్ కాదు, అలానే మరీ ఖాళీ కాదు. సో అలా అయితే ఇంకా వేగంగా దర్శనం అయితే ఇంకా మాకు అయిపోయింది. సో మేము ఇంకా దర్శనం అయ్యాక బయటకు వచ్చి అయితే అక్కడ ఎవరికి కావాల్సిన వాళ్ళు చిన్న చిన్న షాపింగ్లు అయితే చేసేసారు. అయితే మేము ఆఫ్టర్నూన్ టైంకి వెళ్ళాము. అక్కడైతే అన్నదానం అనేది ఉంటుందండి. బట్ మేము అప్పుడే ఇంకా స్టార్ట్ అవడంతో చాలా రష్గా ఉంది. ఇంకా ఇక్కడైతే మనకి నెక్స్ట్ వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే మనం టైంకి వెళ్ళలేము అని అయితే మేము బయట అయితే తినడానికి వచ్చేసాము. ఒక్కొక్కరమైతే మంచి ఆకలితో ఉన్నాము. ఎందుకంటే ముందు రోజు నైట్ మాకు దర్శనం అయ్యేసరికి 12 అయ్యిందని చెప్పాను కదా. సో ఇంకా ఆ టైంలో ఏం ఫుడ్ దొరకలేదు. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసాము. సో ఇంకా ఆఫ్టర్నూన్ కూడా కొంచెం లేట్ అవడంతో ఒక్కొక్కరు మంచి ఆకలితో ఉన్నాము. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే అండి, నిజంగా ఫుడ్ అయితే చాలా బాగుంది. అంటే మేము బిర్యానీస్ ఏం కాకుండా మీల్సే తీసుకున్నాము. అన్లిమిటెడ్గా ఇంకా ఎంత కావాలంటే అంత కర్రీ అవన్నీ ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంట్లో తిన్నట్టుగానే ఉంది. బిల్లు కూడా అలానే ఉంటుంది అనుకోండి. సో ఇంకా మేమైతే ఇంకా తినేసి అయితే అక్కడి నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేమైతే ఇంకా తమిళనాడు బార్డర్కి వచ్చామండి. చూడండి, ఇదైతే తమిళనాడు బార్డరు. నాకైతే ఇప్పుడు తమిళనాడు అనగానే ఒకటి గుర్తొస్తుంది. తమిళనాడు చేరుకున్న తర్వాత మేమైతే ఒక దగ్గర టీ తాగడానికి ఆపామండి. అక్కడ టీ అయితే చాలా బాగుంది. నేనైతే టీ తాగను, తాగిన వాళ్ళైతే చాలా బాగుందని 2 కప్పులు అయితే తాగారు. బట్ అక్కడ పాలకోవా అనేది అమ్ముతున్నారండి. వాళ్ళు ఓన్గా ప్రిపేర్ చేస్తున్నారట. ఒకసారి టేస్ట్ చెయ్యు అని అంటే సరేలే తీసుకుందాము అని తీసుకున్నాము. చాలా చీప్, బట్ టేస్ట్ అయితే చాలా బాగుందండి.
అంతే ఈ వీడియో. ఈ టెంపుల్ అయితే మీకు ఏమైనా తెలిసినట్టయితే నాకు కమెంట్లో తెలియచేయండి. Bye bye.